అతి ప్రమాదకరమైన హషీష్ మత్తుమందును స్మగ్లింగ్ కు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర స్మగ్లర్ను మట్టేవాడ పోలీసులు అరెస్ట్ చేసినట్లు వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్ పేర్కొన్నారు. నిందితుడి నుండి సుమారు 4,50,000 రూపాయల విలువైన 900 గ్రాముల గంజాయి ఆకుతో హషీష్ మత్తు పదార్థాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు ఆయన వివరించారు. వరంగల్ మట్టెవాడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏసీపీ నందిరాం నాయక్ మాట్లాడుతూ, పోలీసులకు అందిన పక్కా సమాచారం మేరకు అంతర్రాష్ట్ర స్మగ్లర్ కాకినాడ జిల్లా ఏలేశ్వరం ఎర్రవరంకు చెందిన చింతల వెంకటరాజు అలియాస్ బాబీ, వయసు 34 సంవత్సరాలు, ప్రభుత్వ నిషేధిత మత్తు పదార్థాలతో హంటర్ రోడ్లోని 7 మెరీల ప్రాంతంలో అనుమానాస్పదంగా తిరుగుతున్నట్టుగా పోలీసులకు సమాచారం రావడంతో మట్టెవాడ పోలీసులు అదుపులోకి తీసుకున్నారని తెలిపారు.
ఓకే, హ్యాషిష్ ఆయిల్ రవాణా చేస్తున్న అంతర్రాష్ట్ర స్మగ్లర్ను మరి మా Mattewada police anti narcotic bureau Warangal విభాగము వారు ఒక వ్యక్తిని చింతల వెంకటరాజు అలియాస్ బాబీ, ఇతనిది కాకినాడ జిల్లా ఎర్రవరం గ్రామము. ఇతను హ్యాషిష్ ఆయిల్ను సుమారు 1 లీటర్ ఆయిల్ను ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో కొనుగోలు చేసి మరి అక్కడి నుంచి విశాఖపట్నం నుండి వరంగల్కు ట్రైన్లో వచ్చి సికింద్రాబాద్ వెళ్ళేటువంటి ట్రైను వరంగల్ దిగి ఢిల్లీ వైపు వెళ్ళవలసినటువంటి ట్రైన్ కోసము మరి వెయిట్ చేస్తున్నటువంటి క్రమంలో అతను అనుమానాస్పదంగా మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని 7 మోరీస్ ఏరియాలో తిరుగుతూ ఉంటే మా మట్టెవాడ పోలీసులు మరియు యాంటీ నార్కోటిక్ బ్యూరో అధికారులు రాజేష్ ఇన్స్పెక్టర్, గోపి ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఉదయం 7:30కు చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. అతని వద్ద నుండి సుమారు 1 లీటరు అంటే సుమారు 5 లక్షల విలువ చేసేటువంటి ఆయిల్ని మరి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ హాషిష్ ఆయిల్ని గాంజా నూనె అని కూడా అంటారు. ఇది గాంజా మొగ్గల నుండి ఈ కొన్ని రకాల కెమికల్స్ను యూజ్ చేసి ఈ యొక్క ఆయిల్ని తయారు చేస్తారు. ఈ ఆయిల్ ఎంతో హానికరం, గాంజా కంటే 4 రెట్లు హానికరమైనటువంటి ఆయిల్ ఇది. ఈ ఆయిల్ని ముఖ్యంగా ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, బిస్కెట్స్, ఈటరీలలో ఇది యూజ్ చేస్తారు. ఇది తిన్నటువంటి పిల్లలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే వారికి స్టామినా కోల్పోవడము, కండరాలు క్షీణించడము, ఫైనల్గా వారికి వీర్య కణాల వృద్ధి తగ్గిపోవడము, అదేవిధంగా వాళ్ళు ఇంపార్టెంట్గా కావడము జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మానసికమైనటువంటి సమస్యలు కూడా అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఇది డైరెక్ట్గా బ్రెయిన్ మీద ప్రభావం చూపడంతో మరి డిప్రెషన్కు గురి కావడము, సూసైడల్ థాట్స్ రావడము లాంటి చాలా ప్రమాదకరమైనటువంటి మానసిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సో ఇటువంటి డేంజరస్ హాషిష్ ఆయిల్ను మరి ఈరోజు మా అధికారులు ఎంతో చాకచక్యంగా పట్టుకొని మరి దాన్ని స్వాధీనపరచుకొని ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది యాక్చువల్గా ఏంటంటే అతను నేరాన్ని ఒప్పుకొని ఇది తర్వాత ప్రొడ్యూస్ చేయడం జరిగింది, స్వాధీనం చేసుకున్నాం.